ఆయన సాఫ్ట్వేర్, హార్డ్వేర్ లాంటి పాలిటిక్స్తో సంబంధమే లేదు. తనది రాజకీయ కుటుంబమైనా ఆయనెప్పుడూ దూరంగానే ఉన్నారు. కానీ తండ్రి చేస్తున్న పోరాటం, తెలంగాణ ప్రజల ఆకాంక్షే ఆయన్ను రాజకీయాల వైపు నెట్టింది. సాధారణ కార్యకర్త స్థాయి నుంచి వర్కింగ్ ప్రెసిడెంట్ స్థాయికి ఎదిగేలా చేసింది. ఎల్కతుర్తి సభతో భవిష్యత్తు నాయకుడిగా తీర్చిదిద్దింది. నవశకానికి ఆయనో దిక్సూచి, యువతరానికి ఓ ఐకాన్, పేదోడి కోసం కొట్లాడే పెద్దన్న, కష్టమొస్తే నేనున్నానంటూ భరోసానిచ్చే నేత, అంతర్జాతీయ యవనికపై దేశాధినేతలను మెప్పించిన రాజకీయ చతురుడు, సమర్థ పాలనతో ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డులు సొంతం చేసుకున్న మోడ్రన్ లీడర్. గల్లీ నుంచి గూగుల్ వరకు, సిరిసిల్ల నుంచి సిలికాన్ వ్యాలీ వరకు అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడు. గులాబీ సైనికులకు ఆయన మాటే మంత్రం, ఆయన బాటే మార్గం. అందుకే అభిమానుల గుండెల్లో రామన్నగా నిలిచిపోయారు. అందరినీ ఆకట్టుకోవడం, అందరిలో ప్రత్యేకంగా ఉండటం కేటీఆర్కు వెన్నతో పెట్టిన విద్య. శత్రువైనా మిత్రుడైనా అందరితో కల్వకుంట్ల తారక రామారావు ఇట్టే కలిసిపోతారు. బీఆర్ఎస్ సిల్వర్ జూబ్లీ సభ సూపర్ హిట్లో ఆయన పాత్ర కీలకం. పింక్ క్యాడర్లో జోష్ నింపిన ఎల్కతుర్తి సభ సక్సెస్లో తెర ముందు తెర వెనక ఒక్కడిగా నిలిచారు కేటీఆర్. అన్నీ తానై తండ్రిని మించిన తనయుడిలా మారిపోయారు. కేటీఆర్ తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అక్కర్లేని పేరు. ఉద్యమకారుడిగా, IT మంత్రిగా, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా రోల్ ఏదైనా రోల్ మోడల్గా నిలిచిన లీడర్. మాటలు చెప్పే మాంత్రికుడు కాదు, ఉన్నది ఉన్నట్లు కుల్లంకుల్లాగా మాట్లాడే నిఖార్సైన తెలంగాణ బిడ్డ. ఆరోపణలు, విమర్శలను తట్టుకుని దేశానికే దిక్సూచిగా నిలుస్తున్న యువ నేత. గులాబీ కార్యకర్తలకు రామన్న ఓ వెలుగు రేఖ, కారును గమ్యం వైపు తీసుకెళ్తున్న ఓ సారథి. యూత్కు అయితే ఆయనో ఐకాన్, పారిశ్రామికవేత్తలకు ఆయనో మార్గదర్శి, నిరుద్యోగులకు ఆయనో ఆశా కిరణం, కష్టాల్లో ఉన్న ఆడబిడ్డలకు ఆయనో సోదరుడు, దిక్కులేని వాళ్లకు ఆయనో పెద్ద కొడుకు. రాజకీయాల్లో తక్కువ కాలంలో ఎక్కువ పేరు సంపాదించిన నాయకుడు కేటీఆర్. తండ్రి చాటు బిడ్డగా కాకుండా తండ్రిని తలదన్నేలా దూసుకెళ్తున్న గులాబీ యువ కిషోరం. వారసత్వ రాజకీయాలకు నిర్వచనాన్ని మార్చిన నాయకుడు కేటీఆర్. తండ్రి కీర్తిని డ్యామేజ్ చేయకుండా తనకంటూ ప్రత్యేక ఇమేజ్ను క్రియేట్ చేసుకున్న డైనమిక్ లీడర్. కోట్లాది మంది తెలంగాణ ప్రజల ఆశా జ్యోతి. అందుకే ఆయనకు తెలంగాణ సమాజం జేజేలు పలుకుతోంది. ఎల్కతుర్తి వేదికగా నిర్వహించిన రజతోత్సవ వేడుకల విజయానికి కర్త కర్మ క్రియ కేటీఆరే. నాడు ప్రత్యేక తెలంగాణ ఉద్యమాన్ని కేసీఆర్ ఎలాగైతే ముందుండి నడిపించారో, నేడు గులాబీ బాహుబలి సభ విజయవంతం కోసం అన్నీ తానై పనిచేశారు కేటీఆర్. బీఆర్ఎస్లోని సీనియర్స్ను సమన్వయపరుస్తూ అధినేత కేసీఆర్ ఆదేశాలను తూచా తప్పక పాటిస్తూ జనదృశ్యంతో జంగ్ సైరన్ మోగించారు.
అభిమన్యుడు కాడు వీడు, అర్జునుడు కాడు ప్రజలందరూ.
విదేశాల్లో విలాసవంతమైన జీవితాన్ని వదులుకుని జన్మనిచ్చిన భూతల్లి రుణం తీర్చుకోవడం కోసం గులాబీ జెండా పట్టారు Ktr. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం మొక్కవోని దీక్షతో పోరాటం సాగించారు. నాడు ప్రత్యేక సంకల్పంతో చిగురించిన ఆ గులాబీ మొక్క ఇప్పుడు మహావృక్షంగా మారింది. గులాబీ దళానికి గుండె చప్పుడైంది. యావత్ తెలంగాణ సమాజానికి క్రాంతి రేఖగా కనిపిస్తోంది. Ktr గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఆయన క్లాస్కి క్లాస్, మాస్కి మాస్. అందుకే రామన్న కోసం ప్రత్యేక సైన్యమే పనిచేస్తోంది.
శక్తి ఉంది, యుక్తి ఉంది, గుండె నిండా.
Ktr అంటే కృషి, తెలివితేటలు, రాజనీతి అంటూ ఆయన పేరులోని ఆంతర్యాన్ని బీఆర్ఎస్ కార్యకర్తలు అభివర్ణించడంలో అతిశయోక్తి లేదనిపిస్తోంది. రెండు దశాబ్దాల ప్రజా జీవితంలో తండ్రి చాటు బిడ్డగా కాకుండా తండ్రి మెచ్చే తనయుడిగా తనదైన ముద్ర వేసుకున్నారు Ktr. యూత్ ఐకాన్గా తనకంటూ బ్రాండ్ ఇమేజ్ సొంతం చేసుకున్నారు. ఇరవై ఐదేండ్ల క్రితం తెలంగాణ రాష్ట్ర సమితి ఆవిర్భవించినప్పుడు అమెరికాలో ఉద్యోగం చేసే ఓ వ్యక్తి తండ్రి చేసే ఉద్యమాలకు ఆకర్షితులై జనం నుంచి వచ్చే స్పందనను చూసి గులాబీ జెండాను పట్టి పిడికిలెత్తి జై కొట్టారు. మొదట్లో పిల్లకాకి అంటూ అవహేళన చేసిన ప్రత్యర్థులు ఆయన పోరాట పటిమ ముందు తేలిపోయారు. ఆటుపోట్లు తట్టుకోలేక మళ్లీ అమెరికాకు ఫ్లైట్ ఎక్కేస్తాడని సెటైర్లు వేసినోళ్లే ఆయనకు సలాం చేశారు. శభాష్ రామన్న అంటూ ఆయన భుజం తట్టారు. ఒకప్పుడు హేళన చేసినోళ్లు తమ అకౌంట్ సెటిల్ చేసే తిరుగులేని నేత వచ్చాడని అప్పట్లో ఎవ్వరూ ఊహించలేదు. ఇంతింతై వటుడింతై అన్నట్లు కొమ్ములు తిరిగిన లీడర్లకు, కాకలు తీరిన రాజకీయ నేతలకు ముచ్చెమటలు పట్టిస్తూ అనతి కాలంలోనే అందనంత ఎత్తుకు ఎదిగిపోయారు.